హలో అండి, welcome to our channel MoM n Pumpkins. ఈ వీడియో లాస్ట్ వ్లాగ్ పెట్టాను కదా varalakshmi vratham గురించి, దానికి కంటిన్యూషన్ అండి, పార్ట్ 2. డెకరేషన్ అండ్ ప్రసాదాల గురించి చూసాము ఈ వీడియోలో. ఈ వీడియోలో మా పూజ ఇంకా వాయనాల గురించి చూపిస్తాను. అండ్ ఈ పూజ గురించి కూడా మరెన్నో విషయాలు మాట్లాడాలి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మిస్ అవ్వకండి, స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ప్రసాదాలన్నీ రెడీగా పెట్టేసుకొని ఇంకా రెడీ అవుదామని వెళ్ళాను. శారీ అండ్ జడ అయిపోయింది. శారీ అండ్ జడ అయితే నైబర్ ఒక అక్క హెల్ప్ చేసింది. ఇంకా మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ రాసుకొని ఇయర్ రింగ్స్ పెట్టుకున్నానండి. చెమటలు కారిపోతున్నాయి, సన్ స్క్రీన్ రాసుకుంటే జిడ్డుగా తయారవుతుంది ఇంకా ఎక్కువగా. ఇంతకుముందే బాగుందనిపించింది, రాసుకున్నాక ఇంకా డల్ అయిపోయింది ఫేస్. మీకు కూడా అంతే అనిపిస్తుందా? కమెంట్ చేయండి. ఫేస్ వాష్ తర్వాత ఎంత ఫ్రెష్గా ఉంటుందో, మాయిశ్చరైజర్ సన్ స్క్రీన్ రాసుకున్నాక అంత జిడ్డుగా అయిపోతుంది. ముందు వర్క్ చేసుకుందామని చెప్పి కలసానికి బొట్లు పెట్టేసుకొని టెంకాయకి జాకెట్ సర్దుకుంటున్నాను. ఇలా సమోసా షేప్లో ఫోల్డ్ చేయాలి కదా, జాకెట్ పీస్ ఇది పెద్దదండి, సో కొంచెం ఎక్కువ మడతలు వస్తున్నాయి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని రెడీ చేసేసుకున్నాను. ఇంట్లో ఎవరూ లేకుండా ప్రశాంతంగా చేసుకున్నట్టే ఉంది, కానీ ఈ మధ్యలో ఏదైనా మర్చిపోతే ప్రతిసారి లెగవాల్సి వస్తుంది. సో అన్నీ ముందే రెడీ చేసుకొని స్లోగానే స్టార్ట్ చేద్దాం అనుకున్నానండి. అందుకే నేను పూజ స్టార్ట్ చేసేసరికి 11:30 అయిపోయింది. అయినా పర్లేదు, హెల్త్ సహకరించకుండా నేను చేసుకోవడమే పెద్ద విషయం ఇప్పుడు. అలాంటప్పుడు పూజ త్వరగా అయిపోవాలి, 10 లోపల అయిపోవాలి, 9 లోపల అయిపోవాలి అని ఏమీ అనుకోలేదండి. ప్రశాంతంగా చేసుకుంటే చాలు అని నేను డిసైడ్ అయ్యి నేను నా ఇష్టం వచ్చినట్టు నాకు వీలుగా చేసుకుంటున్నాను. టైం చూస్తే మనశ్శాంతిగా ఉండదన్నమాట, టైం అయిపోతుంది చేసేసుకోవాలి ఫాస్ట్గా అని అనిపిస్తుంది. సో టైంతో పట్టించుకోకుండా చేసుకున్నాను. ఇంకా పూర్ణాలు కూడా వేసుకున్నానండి. పూర్ణాలు కలసం అంతా రెడీ చేసుకున్నాక ఇంకా జ్యువెలరీ అంతా వేసుకొని మేకప్ వేసుకుందాము. మేకప్ అంటే పెద్ద మేకప్ ఏం కాదు, జస్ట్ ఫౌండేషన్ రాసుకుందామని చెప్పి వచ్చాను. బ్యూటీషియన్ క్లాసెస్కి వెళ్ళానని చెప్పాను కదా, దానివల్ల కొంచెం ఇంకా స్కిల్స్ ఇంప్రూవ్ అయ్యాయి అని చెప్పాను కదండి. స్వెట్ వచ్చేస్తుందని చెప్పి సో ఎక్కువ వేసుకోకుండా జస్ట్ ఫౌండేషన్ రాసుకున్నాను. ఇలా కంపల్సరీ రెడీ అవ్వాలా, ఇలా అన్నీ వేసుకోవాలా, అంతా మేకప్ వేసుకోవాలా అంటే ఎవరిష్టం వాళ్ళదండి. ఒక్కొక్కరి పాయింట్ ఆఫ్ వ్యూ ఒక్కొక్కలాగా ఉంటుంది. నేను 7 years back చూశాను, భక్తి టీవీలో ఒక అమ్మ చెప్పింది, అమ్మవారిని అంత అందంగా రెడీ చేస్తాం కదా, అందులో 10% అయినా మనం అందంగా రెడీ అయ్యి పూజ చేసుకోవాలి అని చెప్పారు. నిజమే కదా అనిపించింది. నేను varalakshmi vratham చేసుకోవడం స్టార్ట్ చేసింది పెళ్ళయ్యాకేనండి. 2016లో ఫస్ట్ టైం చేసుకున్నాను. అప్పుడు చాలా బాగా చేసుకున్నానండి. అంటే చాలా బాగా అంటే డెకరేషన్ ఏం లేకుండా సింపుల్గా వాయినాలు ఇచ్చుకున్నాను ముగ్గురికి. ప్రీ ప్రిపరేషన్స్ కూడా ఏం తెలీదు. 2016 అంటే అప్పుడు నెట్ లేదండి. అప్పుడు ఇన్ని ఛానల్స్ యూట్యూబ్లో varalakshmi vratham ఫేమస్ అవ్వలేదు ఇంకా అప్పటికి. అప్పుడు ప్రశాంతంగా చేసుకున్నాను. వీడియోలో పంతులు గారు వీడియోస్ ఉంటాయి కదా, వాళ్ళు ఎలా చెప్తే అలా ఎంతో హ్యాపీగా భక్తితో చేసుకున్నాను. తర్వాత వెంట వెంటనే ప్రెగ్నెన్సీ, పిల్లలు అనుకుంటూ మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది. తర్వాత జూలై రావడం ఆలస్యము, యూట్యూబ్ కూడా రికమెండ్ చేస్తుంది అనమాట varalakshmi vratham గురించి. చూడొద్దు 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 అనుకున్నా కూడా ఏదో ఒక థంబ్‌నెయిల్ కనిపిస్తుంది, చూడడము. అంటే పూజ అంటేనే ఒకరు ఇలా చేయమంటారు, ఒకరు ఇలా చేయకూడదు అంటారు, అది చేస్తే పాపం, ఇది చేస్తే పాపం అంటే నాకు అసలు ఏం చేయాలన్నా భయం వేసేది. సేమ్ ఒకే విషయం మీదే ఇద్దరు ముగ్గురు అభిప్రాయాలు చూసేసరికి నేను చాలా కన్ఫ్యూజ్ అయ్యి భయపడిపోయాను ఫస్ట్. ఇంకా సరే మనకు వచ్చినట్టు మనకు తెలిసినట్టు చేద్దామని చెప్పి ఈ వ్రతాన్ని అయితే మొదలుపెట్టాను. మనకి ఒకవేళ ఫ్యామిలీలో లేకపోయినా మనం స్టార్ట్ చేస్తే మన నెక్స్ట్ జనరేషన్ చేసుకోవచ్చు. అలా ఎవరో ఒకరు స్టార్ట్ చేసిందే కదా పూర్వమైనా. ఎప్పుడూ ఫాలో అయ్యే విధంగానే నాకు తెలిసినట్టుగా నేను చేసుకుంటున్నాను. లక్ష్మీ స్తోత్రాలు, అష్టోత్తరాలు అన్నీ చదువుకొని పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. మనకున్నంతలో మనం చేసుకుంటున్నాము, వేరే వాళ్ళకి వాళ్ళకున్నంతలో వాళ్ళు చేసుకుంటున్నారు. మనకి వాళ్ళని చూసి తక్కువగా ఫీల్ అవ్వకూడదు, ఇన్ఫ్లుయెన్స్ కూడా అవ్వకూడదు కదా. కొంతమంది గ్రాండ్గా చేసుకుంటారు, కొంతమంది సింపుల్గా చేసుకుంటారు. అది ఎవరి ఇష్టం వాళ్ళండి. మనం ఎంత భక్తితో చేసామనేదే ముఖ్యము. పూజ ముందు ప్రాసెస్ అంతా కౌంట్ అవుతుంది. అదంతా మనం కష్టపడే చేస్తాము, ఇష్టపడే చేస్తాం కదా, మరి అది కూడా కౌంటే కదండి, అది కూడా భక్తే కదా. కొన్ని కొన్ని ఉంటాయి కదండి, చాగంటి గారు, గరికపాటి గారు చెప్తుంటారు. అవన్నీ వింటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇన్ని ఆర్భాటాలు చేయక్కర్లేదు, భక్తితో దండం పెట్టుకుంటే చాలు, మనకున్నంతలో చేసుకుంటే చాలు అని చెప్తుంటారు. అవన్నీ వింటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది ముందు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే జూలై నుంచి స్టార్ట్ అండి. యూట్యూబ్లో మనం అడగకపోయినా చూపించేస్తుంది varalakshmi vratham గురించి. అవన్నీ చూసి మనం ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం, అలా చేసుకోవాలా, ఇలా చేసుకోవాలా, ఇవి ఇవ్వకపోతే రిటర్న్ గిఫ్ట్స్ ఇవి ఇవ్వాలా, ఇవి లేకపోతే చేసుకోకూడదా, బాగోదా, తప్ప, కరెక్టా, ఈ ఆలోచనలు ఎక్కువైపోయాయి అనమాట. అందుకని చెప్తున్నాను. వాళ్ళు అలా చేసుకుంటున్నారు, వాళ్ళ ఇష్టం అది, మనం ఇన్ఫ్లుయెన్స్ అవ్వకూడదు కదా. మొత్తానికి ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా వాయనాల కోసం పిలవాలి కదా, ఇంకా కొంచెం ప్రసాదం తీసుకున్నాను. ఎన్నిసార్లు కూర్చొని లేసానో నాకే తెలియదు అనమాట. అన్నిసార్లు కూర్చోవడం లేవడం, అది కూడా శారీలో కాళ్ళు పట్టేసి చీర అడ్డం పడుతూ భలే ఉందిలేండి నా సిచ్యువేషన్ అసలు. ఇంకా వాయనాలు ఇచ్చేద్దామని చెప్పి అపార్ట్మెంట్లో వాళ్ళని పిలిచాను. అందరూ వచ్చాక ఒకేసారి రాసుంటే బాగుండేది. ఎందుకంటే వెంటనే ఒకరికి రాయడం, మళ్ళీ చేతులు కడుక్కోవడం, మళ్ళీ ఇంకొకరు రావడం అలా జరిగిందనమాట. కానీ ఆ ఫ్లోలో అలా అయిపోయిందిలేండి, పెద్దగా పట్టించుకోలేదు అదంతా. ఇప్పుడు ఎడిట్ చేస్తూ అదంతా చూస్తుంటే భలే నవ్వొచ్చింది. ఈ చికెన్ గునియా మాత్రం సినిమా చూపించిందిలేండి ఈసారి నాకు.
కుంకుమ పెడుతుంటే కూడా చేతులు షివరైపోతున్నాయి. వాటర్ తాగకుండా, తినకుండా 1 o'clock వరకు ఉండడం అంటే ఆటోమేటిక్‌గా షివరవుతాయి, తప్పులేదు. బట్ పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నాను. ఎవ్రీ ఇయర్ ఇంప్రూవ్ అవుతూనే వచ్చానండి. పోయినసారి చేసిన మిస్టేక్స్ ఈ ఇయర్ చేయకూడదు అనుకుంటూనే వచ్చాను. ఈ ఇయర్ చేసిన కొన్ని మిస్టేక్స్ నెక్స్ట్ ఇయర్ రిపీట్ చేయకూడదు అనుకుంటున్నాను. అంటే లాస్ట్ వీడియోలో చెప్పాను కదా! ముందు రోజు చేసుకోవాల్సిన పనులు ముందు రోజే చేసుకోవాలి. ఆ రోజు చేయాల్సిన పనులు ఆ రోజే చేయాలి. అన్నీ ఒకేసారి అయితే లేట్ అయిపోయి హడావుడవుతది. టిల్లు డైలాగ్ ఉంటుంది కదా! విధి ఆడిందిరా నీతో వింత నాటకం అని. ఈసారి నాతో క్లైమేట్, హెల్త్, మెయిన్‌గా కరెంట్ వింత నాటకం ఆడింది నాతో. 5 ప్రసాదాలతో, ఐదుగురికి వాయనాలతో ఈ ఇయర్ ప్రశాంతంగా varalakshmi vratham అయితే ఇలా చేసుకున్నాను. మీరందరూ ఎలా చేసుకున్నారో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. వ్రతం అంటేనే ప్రతి ఒక్కరూ చేసుకునే విధంగా ఉండాలి. ఈ సోషల్ మీడియా వల్ల మనమే ఇన్‌ఫ్లుయెన్స్ అయ్యి లేనిపోనివన్నీ పుట్టించుకుంటున్నామండి. మనం ఒకరిపై ఇన్‌ఫ్లుయెన్స్ అవ్వకుండా మనకు తోచిన విధంగా చేసుకునేదే varalakshmi vratham అని అనుకుంటున్నాను నేను. ఇప్పటిదాకా మాట్లాడిన దాంట్లో నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే చెప్పండి, కరెక్ట్ చేసుకుంటాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, ఇంకా మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఊపిరి పీల్చుకునే గ్యాప్ కూడా లేకుండా వెంటనే వినాయక చవితి వచ్చేసింది కదా! మా అపార్ట్మెంట్‌లో అయితే మేము చాలా బాగా చేసుకుంటాము. ఆ వ్లాగ్స్ అన్నీ డైలీ పోస్ట్ చేస్తుంటాను షార్ట్స్ రూపంలో అయినా. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. వాయిస్ ఓవర్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కంటిన్యూ అవుతుంది, చూడండి.